Praise the lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండో వచనం. మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏకభావము గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. ఫిలిప్పీ సంఘము అనేక విషయాల్లో ఇతరులకు మాదిరి అయిన సంఘము. ఈ సంఘమును గూర్చి పౌలు ఎప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు. అలాగే వారిలో ఉన్న అనైక్యతను గురించి కూడా వారిని హెచ్చరిస్తున్నాడు. సంఘాల్లో అనైక్యత వలన దేవుని మహిమపరచలేరని వ్రాస్తూ క్రీస్తు ఆత్మ కలిగించే ఐక్యత వారు కలిగి ఉండాలని, అనైక్యతకు గల కారణాలను వివరిస్తూ వాటిని రూపుమాపుటకు కూడా దైవ సంబంధమైన పద్ధతులను నేర్పిస్తున్నట్లుగా ఈ వాక్య భాగం వివరిస్తుంది. నేటి సమాజంలో కూడా అనేక చోట్ల ఈ విధంగానే సంఘాల్లో విశ్వాసులు ఉంటూ ఉన్నారు. అందుచేత పౌలు ఫిలిప్పీ సంఘానికి నేర్పిస్తున్న పద్ధతులను మనం కూడా నేర్చుకుని తండ్రి సంతోషపడే విధంగా ఉండాలి. కక్షలు, వృధాతిశయము, స్వలాభం, స్వార్థాపేక్ష లేకుండా ఉండి సంఘములో నేను నా అనే ఆలోచనలు లేకుండా ప్రేమను, ఐక్యతను కలిగి జీవించాలి. కనుక నీవు దేవుడు నీకిచ్చినటువంటి సంఘంలో నీ ప్రవర్తన ఏ విధంగా ఉందో ఈ ఉదయకాల సమయంలో వాక్యపు వెలుగులో సరిచూసుకుని సరిచేసుకో. దేవుని ఆత్మచేత మరి నింపబడి ఆయన నామ మహిమార్థమై జీవించు. దేవుడు ఈ జీవం కలిగినటువంటి వాక్కులను అందరి హృదయంలో ఫలింపచేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడువు మా ఘనమైన దేవ, మీ పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు తండ్రి. మేము మీరు ఆశించే రీతిలో మా జీవితములు ముందుకు కొనసాగే కృపాభాగ్యమును మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.